హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈ పచ్చిమిర్చి మొక్క చూడండి, ఇది ఇంటి దగ్గర వేసానండి. ఇంటి దగ్గర అంటే పనిగట్టుకుని వేసింది కాదు, పచ్చిమిర్చి ఏవో పాడైపోతే అలా వేసేస్తే చక్కగా బాగా గుబురుగా వచ్చేస్తే వాటిని తీసి సెపరేట్ చేశాను, ఒక కుండీలోకి వేశాను. అసలు చెట్టు నిండా విరగ కాసిందండి. పచ్చిమిర్చికి బాగా ఎండ ఎక్కువ ఉన్నప్పుడు అంత బాగా రావండి. మనకి వింటర్ సీజన్లో పచ్చిమిర్చి ఉండి ఎంత బాగా వచ్చేస్తాయో, అలాగే ఇప్పుడు మేము ఉన్న ఇంటి దగ్గర ఎండ చాలా తక్కువగా తగులుతుంది. 2-3 గంటల మించి తగలదండి అసలు. ఇంకా చలికాలమే కొంచెం ఎండ బాగా తగులుతుంది సమ్మర్ కంటే కూడాను. అంటే మా పక్కన అదే ఫ్రంట్లో కొంచెం పెద్ద బిల్డింగ్ ఉంటుంది, 4 అంతస్తులు. దానివల్ల ఏమో కొంచెం అసలు ఎండ రాదండి. కానీ దానివల్ల ఏమో కానీ పచ్చిమిర్చి బాగా వచ్చిందనమాట. బాగా మొక్క ఎంత హైట్ పెరిగిపోయిందో చూడండి. చెట్టు నిండా అయితే అసలు విరగ కాసిందండి. ఒక మొక్కకే ఒక పావు కేజీ పైన కాసిందనమాట. పచ్చిమిర్చి కాస్తే అసలు పిచ్చగా కాసేస్తుంది, లేదంటే దానికి రకరకాల తెగుళ్ళు వచ్చి చాలా ఇబ్బంది పెడుతుంది. నేను క్యాప్సికమ్ అనుకున్నానండి, ఇంకొక మొక్క వేసి క్యాప్సికమ్ అనుకున్నాను, కానీ అది కూడా సేమ్ పచ్చిమిర్చి అయ్యింది. అది కూడా ఓ తెగ హైట్ తెగ పెరిగిపోతుంది. దానికి మాత్రం కొంచెం మీ ఆకుముడత తెగులు వచ్చింది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను దానికి నేను ఏం చేశాను అనేది. ఇది మాత్రం బాగా హైట్ బాగా బకెట్ చూస్తే మీరు చిన్న బకెట్ అండి, 60 రూపీస్ బ్లాక్ బకెట్ ఉంటుంది కదా, ఆ బకెట్లో వేసిన మొక్క అండి ఇది. అసలు కాయలు అయితే మాత్రం ఒక రేంజ్లో కాసాయన్నమాట. చూడండి, అక్కడ మీకు గోడ మీద ప్లేట్ కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్లో ఉంటుంది. ఎండ చాలా తక్కువగా తగులుతుంది, ఒక 2 గంటలు మ్యాక్సిమం 2 గంటల మించి. ఎప్పుడో ఒక్కొక్కసారి ఎండలు బాగా ఉన్నప్పుడు ఆ చెట్టు కొమ్మలు ఏమన్నా కొట్టేసినప్పుడు అలాంటప్పుడు ఏమైనా ఇంకొక గంట ఏమైనా నెక్స్ట్ తగలొచ్చేమో తప్పించి మ్యాక్సిమం 2-3 గంటల మించి అసలు ఎండ తగలదండి. దానివల్లనేమో బాగా కాసిందనమాట. చూడండి అసలు సైజ్ చూడండి, అసలు బాగా వచ్చాయండి. సైజు బాగా వచ్చి చెట్టు నిండా అసలు విరగ కాసింది. ఎంత కోస్తున్నా తరగట్లేదు పచ్చిమిర్చి అయితేనే, అంత ఎక్కువగా కాసేసిందండి. అలాగే ఈ మొక్క మాత్రం చూస్తే చాలా డెలికేట్గా ఉందండి. మరి ఇది విత్తనాలు తీరో ఏమన్నా తెలియదు కానీ చాలా డెలికేట్గా అనిపించింది మొక్క అయితే. ఎలా అంటే పచ్చిమిర్చి గట్టిగా ఉన్నాయి మొక్క కంటే కూడాను. పచ్చిమిర్చి ఇలా లాగుతుంటే కొమ్మ ఇరిగి వచ్చేస్తుంది, అంత డెలికేట్గా ఉంది. ఇప్పుడు నేను కోస్తున్నప్పుడే మీకు చాలా కొమ్మలు ఇరిగిపోయాయి అనమాట. సరే ప్రూనింగ్లా ఉంటుందిలే అని చెప్పేసి నేను వదిలేస్తాను. ఎలాగా మనం ఒక హార్వెస్ట్ తీసుకున్న తర్వాత ప్రూనింగ్ చేసామనుకోండి, అంటే ఒకవేళ మీకు పోతా పిందది ఏమీ లేకుండా మొత్తం హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేస్తే బాగా వచ్చేస్తాయి, నెక్స్ట్ హార్వెస్ట్కి బాగా వస్తాయి అనమాట. సరే అలా ప్రూనింగ్లా అవుతుంది అని చెప్పి కోసానండి. ఎంత కోస్తున్నా సరే నేను ఇంకా దీన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. లేదంటే ఇంకా చాలా టైం పట్టింది అది కోయడానికి అయితే, మిర్చి కోయడానికి అయితే. చాలా బాగా కాసిందండి. చూడండి సైజ్ అయితే అలా వస్తుంది, కొంచెం తెల్లగా ఉన్నాయి, ఘాటు మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. కారం బాగా ఉందన్నమాట ఈ మిర్చి సైజు చిన్నగానే ఉన్న కారం మాత్రం గట్టిగా ఉంది. ఇంకా కొంచెం సైజు పెరుగుతుందేమో అని ఉంచేస్తే మాత్రం అది పండిపోతున్నాయండి. అందుకని చెప్పి కోస్తున్నాను అనమాట. కోసే కొలది వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి కాయలు. చూడండి అసలు ఎంత బాగా కాసిందో. పచ్చిమిర్చిని పెంచుకోవడం చాలా ఈజీ అండి, చాలా పెద్ద కష్టమేమి ఉండదు. మన ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి, మనకు నచ్చిన పచ్చిమిర్చి గింజలు తీసి వేసేయడమో లేదంటే ఎండుమిరపకాయ గింజలు వేసేయడమో చేస్తే కనుక ఈజీగా వస్తుంది. కాకపోతే దానికి కొంచెం జాగ్రత్తగా వేప నూనె కానీ పుల్లటి మజ్జిగ కానీ స్ప్రే చేయడమో మొక్క మొదట్లో వేయడమో చెయ్యాలి. లేదంటే ఆకుముడత తెగులు బాగా ఎక్కువగా వస్తుందండి మిర్చికి. ముఖ్యంగా పూత స్టార్ట్ అవగానే కంపల్సరీ ఆకుముడత అయితే రెడీగా ఉంటుందండి. మిల్లీ బగ్స్ కానీ ఎక్కువగా ఇబ్బంది పెట్టేదైతే ఆకుముడత అన్నమాట పచ్చిమిర్చికి. కాబట్టి పచ్చిమిర్చికి కూడా మందులు బాగా కొడతారు. అందుకని ఈ మధ్య కారం కూడా తినొద్దు అంటున్నారు కదా, ఎక్కువగా కొడితే తప్పించి అది పంట మనకు రాదండి. ఈజీగానే పెరుగుద్ది, కానీ పూత టైంలో మాత్రం కంపల్సరీ ఆకుముడత వస్తుంది. మనం అది రాకముందే మనం జాగ్రత్త పడాలంటే అప్పుడప్పుడు 15 రోజులకు ఒకసారి అలా వేప నూనె స్ప్రే చేసామంటే ఆకుముడత రాకుండానే హార్వెస్ట్ అయితే మనం సూపర్గా తీసుకోవచ్చండి. చాలా బాగా నాకు కోసి కోసి నాకు విసుకొచ్చినంతగా కాసాయి అనమాట. ఒక పావు కేజీ పైనే కాసాయండి. కోస్తున్న కొలది ఇంకా కాయలు కనిపిస్తూనే ఉన్నాయి. పచ్చిమిర్చి ఆకుల చాటు దాక్కుంటాయి కదా. మన ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో మనకి మిర్చికి ఇలా పచ్చిమిర్చి మొక్క వ్యూస్ చాలా బాగా వచ్చాయండి. అప్పుడే మన సబ్స్క్రైబర్స్ కూడా బాగా వచ్చారండి. అప్పుడు ఎలా అంటే వాటర్ బాటిల్లో పెంచేదాన్ని అండి నేను. తక్కువ ప్లేస్లో వాటర్ బాటిల్లో పెంచడమే కదా మన ఛానల్ స్పెషాలిటీ. వాటర్ బాటిల్స్లో చాలా మొక్కలు పెంచాం కదండి. ఆ వాటర్ బాటిల్లో అసలు విరగగాసేయండి. ఆ వీడియో తెగ నచ్చే జనాలకి. పచ్చిమిర్చి 2 లీటర్స్ థమ్స్అప్ బాటిల్లో పెద్ద సైజు పచ్చిమిర్చి కాయించా అసలు ఎంత బాగా కాసాయండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లేస్ తక్కువ ఉందనుకోండి, ఒకవేళ ఎండ తక్కువ ఉన్నా కూడా ట్రై చేయండి. వాటర్ బాటిల్లో వేసేసుకోండి, ఈజీగా పెరిగిపోద్ది. చూడండి అసలు ఎంత బాగా గుత్తులు గుత్తులుగా కాసాయండి. ఎంత బాగా వచ్చాయి చూడండి. మిర్చి అయితే కనుక పావు కేజీ నేను వెయిట్ చూసుకున్నానండి, పావు కేజీ పైన వచ్చాయి. అలాగే కాకరపాదు కూడా అండి, కొంచెం మాకు ఎండ తక్కువ ఉన్నా కూడా కాకరపాదు కూడా బాగానే వస్తుంది. బీరపాదు పెడితే రాలేదు కానండి, కాకరపాదు కిచెన్ వేస్ట్లోంచి వచ్చేసి దాని వంతు అన్నట్టు అది 3 4 కాయలు అయితే కాస్తుంది. చూడండి సైజు కూడా బాగానే వచ్చాయండి ఎండ తక్కువ ఉన్నా కూడాను. అలాగే కాకరకాయలు కూడా కంటిన్యూగా కాస్తూనే ఉందండి. ఇంతకుముందు షార్ట్ కూడా పెట్టినట్టున్నాను కాకరకాయలు నేను, బాగా కాస్తుందండి కాకరపాదు కూడా. ఇది కూడా ఈజీ, మనం దాన్ని ఏం చేయక్కర్లేదు. కాకరపాదుని ఓ 2 విత్తనాలు తెచ్చి పెట్టేసామంటే మన దగ్గర పండిపోయిన కాకరకాయలు తెచ్చుకుంటే పండిపోతాయి కదా, అవి తెచ్చి పెట్టేసినా మనం కష్టపడక్కర్లేకుండా అది శుభ్రంగా కాసేస్తుంది చూడండి. ఇంకొక మొక్క చెప్పాను కదా, ఇది చూడండి, ఇదే అండి. నేను క్యాప్సికమ్ అనుకున్నాను కానీ అది పచ్చిమిర్చి అండి. అది ఎంత హైట్ పెరిగిపోయిందో. ఇప్పుడు దానికే కొంచెం మిల్లి ఇది ఆకుముడతలా వచ్చిందండి. చూద్దాం అది ఎలా ఉంటుందనేది, నెక్స్ట్ షార్ట్ పెడతాను అది ఎలా ఉందనేది. టమాటో అండి, అది కూడా కిచెన్ వేస్ట్లోంచి వచ్చింది, అది కూడా పోతుంది. ఒక 2 కాయలు అయితే కాసిందిలేండి ఇది కూడాను.
తర్వాత అయితే ఇంకా పిండి నిలబడట్లేదండి, దానికి మిల్లిబగ్ వచ్చేస్తుంది గట్టిగాను. అలాగే కొన్ని ఆకుకూరలు కూడా ఇంటి దగ్గర ఎండ తక్కువ ఉన్నా కూడా కొంచెం ఆకుకూరలు బాగానే వస్తున్నాయండి. చుక్కకూర, పాలకూర వేసాను. దాని తర్వాత అది వేసిన తర్వాత మనకు తుఫాన్ వచ్చింది కదండి, దాని ముందండి వీడియో నేను షూట్ చేసుకున్నది. ఆ తుఫాన్కి ఆకుకూరలు అయితే పాడైపోయాయండి. స్వీట్ కార్న్ ఒకటి పెట్టాను, అది కూడా బాగానే మొక్కలు వస్తున్నాయి. అది కూడా నెక్స్ట్ దాన్ని రీపాట్ చేసినప్పుడు అయితే చూపిస్తానండి. ఇదండి మా తక్కువ ప్లేస్లో అసలు ఎండ చాలా తక్కువ ఉన్న చోట మన ప్రహరీ గోడ మీద పెంచుకున్న మొక్కలు. అలాగే ఇవి టేబుల్ రోజెస్ అంటారు కదా, గడ్డి పువ్వులు, అవి కూడా వేస్తున్నానండి. హ్యాంగింగ్ బాస్కెట్ ఉంటే దానికే డైరెక్ట్గా కన్నాలు పెట్టేసి దానిలోనే వేసేస్తున్నాను. వైట్ కలర్ వేస్తానండి, మన దగ్గర ఎప్పుడు పింక్ ఉంటుంది. వైట్ తీసుకొచ్చింది మా అమ్మాయి, దాన్ని హ్యాంగింగ్ బాస్కెట్లో వేసి హ్యాంగ్ చేద్దాము. ఎండ తక్కువ ఉంది కాబట్టి ఈ టేబుల్ రోజెస్కి కొంచెం ఎండ బాగా కావాలండి పుయ్యాలంటే. మరి ఎలా వస్తాయో చూడాలి. ఒకవేళ ఇక్కడ రాకపోతే కనుక తీసుకెళ్ళి మన ఓన్ హౌస్ దగ్గర పెట్టేద్దామన్న ఉద్దేశంతో ముందైతే రిపోర్ట్ చేస్తున్నాను వీటిని. హ్యాంగింగ్ బాస్కెట్లో హ్యాంగ్ చేసుకుంటే అంటే అవి భలే పూస్తాయి కదా, డైలీ పూస్తూనే ఉంటాయి కదండి. ఎండ బాగా తగిలితే బాగా పూస్తాయి, చాలా అందంగా ఉంటాయండి. అంటే ఆ పువ్వులు మనకు పనికిరావు అనుకోండి, కానీ చూడడానికి మాత్రం చాలా అందంగా ఉంటాయండి. చాలా ఈజీ, చిన్న ముక్క అలా తుంచి అలా పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. ఇది పింక్ ప్లస్ వైట్ ముద్దండి. ఇవి మన దగ్గర పింక్ ర్యాక్ ఉంది, ఇప్పుడు పింకును వైట్ ముద్ద తీసుకొచ్చింది. ఆ రెండు హ్యాంగింగ్ బాస్కెట్లో రీపాట్ చేసి హ్యాంగ్ చేస్తాను. చూసారు కదా, ఇది వైట్ అండి. దాని కాడ కూడా మీకు వైట్ వైట్గా ఉంది చూడు, మీరు అబ్జర్వ్ చేస్తే. ఈజీ అండి. ఇలా పెట్టేయండి, ఇలా పెట్టే చక్కగా పైన ఎట్టేసి పైన మట్టి వేసేసి హ్యాంగ్ చేసేసుకున్నారనుకోండి, సూపర్గా పెరిగిపోతుంది. ఇందులో వేరే మొక్క ఏదో ఉందండి, దాన్ని పీకేసి దీనిలో కూడా చాలా ఎక్కువ కొమ్మలే ఉన్నాయి కాబట్టి దానిలో కొంచెం దీనిలో కొంచెం పెడదామని చెప్పేసి ఒక దానిలో వైట్, ఒక దానిలో పింకు పెడుతున్నాను. వైట్ పింకు కూడా మనం కాంబినేషన్లో పెట్టామనుకోండి, రెండు పూస్తే ఇంకా చాలా అందంగా ఉంటుంది. ఎలా ఎలా వీలైతే అలా పెట్టేద్దామని చెప్పేసి ఇలా పెట్టేస్తున్నాను. జస్ట్ ఇలా పెట్టి పైన మట్టి వేసేసుకోండి, ఈజీ, చాలా ఈజీగా ఉంటుంది, బాగా ఈజీగా పెరిగిపోతుంది. అప్పుడప్పుడు వాటర్ చేసినా చాలు, డైలీ చేయాల్సిన అవసరం లేదు దీనికి. హ్యాంగింగ్ బాస్కెట్లు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు వాటర్ చేయడానికి ఇబ్బంది పడతారు కదా, పైకి ఉంటాయి అవి, నీళ్ళు పోయడానికి ఇబ్బంది, గోడల మీద కింద పడతాయని అలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఇలాంటివి పెట్టారనుకోండి, ఇన్ని వాటర్ డైలీ చేయక్కర్లేదు కాబట్టి మనకి అందంగానే ఉంటాయి, వాటర్ వల్ల ఇబ్బంది ఉండదు, నీళ్ళు అయిపోయి చచ్చిపోతాయన్న భయం ఉండదు. అప్పుడప్పుడు పోసినా అవి బతికేస్తాయి ఈజీగాను. కాబట్టి ఇలాంటివి ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.